సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు నియోజకవర్గం పటాన్చెరువు మండలంలో రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షానికి పటాన్చెరువు డివిజన్ పరిధిలోని కృషి డిఫెన్స్ కాలనీలో భారీగా వరద నీరు వచ్చి చేరడంతో కాలనీ మొత్తం జలమయంగా మారింది. విషయం తెలుసుకున్న corporator Mettu Kumar Yadav, G H M C deputy commissioner Suresh, S E Shankar Naik, A E Shivakumar, sanitation supervisor వెంకటేశ్వర్లతో కలిసి వెంటనే కృషి డిఫెన్స్ కాలనీలో సందర్శించారు. అక్కడ పరిస్థితిని పరిశీలించి భారీగా కాలనీలోకి వచ్చి చేరుతున్నటువంటి వరద నీరు బయటకు వెళ్లేలా కాలువ చేసి వరద నీటిని చిన్నవాగులోకి పోయేలా చేయాలని కార్పొరేటర్ జీహెచ్ఎంసీ సిబ్బందిని ఆదేశించారు. అనంతరం నందన్ రతన్ ఫ్రైడ్ కాలనీ లోతట్టు ప్రాంతంలో ఉండడం వల్ల భారీ వర్షాలకు ఇళ్ల మధ్యలోకి వరద నీరు చేరి కాలనీ మొత్తం జలమయంగా మారింది. కాలనీ రోడ్లపై నిలుస్తున్నటువంటి వరద నీరు వాగులకి వెళ్లేలా చేయాలని కార్పొరేటర్ జీహెచ్ఎంసీ సిబ్బందిని ఆదేశించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ ఇంకా రెండు రోజులు భారీ వర్షాలు ఉన్న సందర్భంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అత్యవసరమైతే తప్ప ఇళ్లలో నుంచి బయటకు రాకూడదని కోరారు. ముఖ్యంగా చిన్నపిల్లలను జాగ్రత్తగా కనిపెట్టుకోవాలని అన్నారు. వర్షంలో విద్యుత్ స్తంభాలకు దూరంగా ఉండాలని, రోడ్లపై మ్యాన్ హోల్స్ ని గమనించాలని కోరారు. అత్యవసర పరిస్థితి ఏదైనా వెంటనే ఉంటే తమను సంప్రదించాలని కోరారు. తాను మరియు జీహెచ్ఎంసీ సిబ్బంది ఇరవై నాలుగు గంటలు ప్రజల సేవ నిమిత్తం అందుబాటులో ఉంటామని కార్పొరేటర్ తెలియజేశారు.
ఇది ఇది అడుగు ఇది హైట్ అయింది.
చెరువులు
ఇంకా ఈరోజు అంతే.
అపోలో బాగుంది.